Audio Jungle.
నమస్కారం వీక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలతో siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. టీటీడీ మాజీ పాలక మండలి చైర్మన్, Tirupati మాజీ ఎమ్మెల్యే, చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ప్రజలకు భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఈ భోగి పండుగ ప్రజల జీవితాల్లో నూతన వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. కలియుగ వైకుంఠంలో ఉన్న మనం అందరం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నిలయం Tirupati పుణ్యక్షేత్రం. ఈ సందర్భంగా కృష్ణమూర్తి తేజ చారిటీస్ తరఫున మేము జరుపుతున్న విద్యా సంస్థలు కానీ, మేము జరుపుతున్న సినిమా రంగంలో కానీ మీ అందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం మాకు, మా దగ్గర పనిచేసే అందరికీ భగవంతుడు అండగా ఉండాలని, ఒక మంచి వెలుగుని అందరికీ Tirupati ప్రజలకి అందించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఫలప్రదం కావాలని ఛానల్ తరఫున చదలవాడ కృష్ణమూర్తి అనే నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే భగవంతుని నమ్ముకుంటారో మీకు తప్పకుండా భగవంతుడి ఆశీర్వాదం ఉంటుందని, వస్తున్నటువంటి యాత్రికులను దైవ సమానులుగా భావించి వారికి సేవలు అందించమని, ఇంకా కూడా ఈ కలియుగ వైకుంఠంలో ఈ Tirupati మహోన్నతమైనటువంటి దశకు చేరేదానికి ముఖ్యంగా రాజకీయ నాయకులు మారండి, మారి ధర్మాన్ని ధర్మక్షేత్రంలో అందించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను ఈ కొత్త సంవత్సరంలో నా తరఫున నేను ప్రార్థిస్తూ మీతో కలిసి పనిచేస్తానని, యావత్ ప్రజానీకానికి ధర్మచింతనతో ఉండాలని, భగవంతుని ప్రార్థించి వస్తున్న వస్తున్నటువంటి యాత్రికులు రోజు రోజుకి పెంచాలని మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి ఈ నూతన సంవత్సరంలో మీకు శుభాకాంక్షలు అందిస్తూ, మీకు భగవంతుడు మంచి వెలుగునివ్వాలని మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి మరొకసారి మీ అందరి తరఫున నేను భగవంతుని కొత్త సంవత్సరంలో మంచి ఆనందాన్ని ఇవ్వాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని హృదయపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని కలియుగనాథుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
Tirupati కొండపై భోగి పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. భోగి పండుగను పురస్కరించుకుని శ్రీవారి ఆలయం వద్ద పెద్ద ఎత్తున భోగి మంటలను వేశారు ఆలయ సిబ్బంది. ఆలయంలో పనిచేసే పలువురు టీటీడీ ఉద్యోగులు ఈ వేకువజామున మహద్వారం ఎదురుగా కలపతో పాటు పలు పాత వస్తువులతో భారీ భోగి మంటను వేసి ఒకరికొకరు భోగి శుభాకాంక్షలను తెలుపుకున్నారు. పలువురు భక్తులు కూడా ఆలయం వద్దకు చేరుకుని ఈ సందర్భంగా భోగి మంటలను చూసి ఆలయం వెలుపల నుంచి స్వామివారిని మొక్కుకున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తొలతోగాలని, సంక్రాంతి కనుమ పండుగలను ఆనందంగా జరుపుకోవాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా collector doctor S Venkateshwar, J C Shubham Bansal తదితరులు ఆదివారం ఒక ప్రకటనలో సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారని, ఈ మకర, భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ప్రజలందరూ సుహృద్భావ వాతావరణంలో ఆనందంగా జరుపుకోవాలని, అందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలా భగవంతుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తున్నామని వారు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని సోమవారం నాడు భోగి మంటల్లో విద్యుత్ బిల్లులను దహనం చేశారు. సోమవారం ఉదయం స్విమ్స్ ఆసుపత్రి ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటియు యూనియన్ల కార్యకర్తలు, కార్మికులు జిల్లా అంతటా కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ బిల్లులను భోగి మంటల్లో తగులబెట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపిందని ఆరోపించారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రకటించిన చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల తరువాత మోసపూరితంగా వ్యవహరించిందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు భారం మోపితే ఆరు నెలల కూటమి ప్రభుత్వం పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపిందని అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, సర్దుబాటు ఛార్జీల పేరిట పెంచిన భారాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సిఐటియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల కార్మికులు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈరోజు జరిగినటువంటి భోగి మంటల్లో బిల్లుల్ని దహనం చేసే కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆరు నెలల్లోనే పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపింది. గతంలో ఐదేళ్ల అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపితే, ఇప్పుడేమో ఈ ప్రభుత్వం కేవలం ఆరు నెలల్లోనే పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపడం ఏ రకంగానూ సమర్థనీయం కాదు. రాబోయే రోజుల్లో కూడా ఈ కరెంటు ఛార్జీలు పెరుగుతాయన్నటువంటి ఆందోళన ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇప్పటికే పదహైదు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల లోటుతో ఏఆర్ఆర్ ప్రతిపాదనలు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ప్రభుత్వం డిస్కామ్లు సమర్పించాయి. ఈరోజు ఈ భారం ఎంత ఉంటుందన్న ఆందోళన ప్రజల మీద కనిపిస్తూ ఉంది. అదే మాదిరి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. రైతాంగానికి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. వ్యవసాయ ఉచిత విద్యుత్ అనేది భవిష్యత్తులో కనబడకపోవచ్చు. సామాన్యులు ఇట్లాంటి కష్టజీవులందరూ కూడా ఇంతింత భారాలతో కరెంటు ఛార్జీలు కట్టాలంటే ఏ రకంగానూ సమర్థనీయం కాదు. కాబట్టి తక్షణం కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. రాబోయే రోజుల్లో ఎన్నికలకు ముందు ఎట్లయితే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం కరెంటు బిల్లులు తగ్గించాలని చెప్పి సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్వగ్రామం చిత్తూరు జిల్లా దిగువమాఘం గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజామున జరిగిన భోగి వేడుకల్లో గల్లా అరుణకుమారితో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రతి ఏటా సొంత ఊరిలో గ్రామస్తులతో కలిసి తమ కుటుంబ సభ్యులందరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటామని ఈ సందర్భంగా గల్లా అరుణకుమారి తెలియజేశారు. భోగి, రంగోలీ, సంక్రాంతి పూజలు చేస్తామని తెలిపారు. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గల్లా అరుణ్ కుమార్ సినిమా హీరో గల్లా అశోక్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. స్వగ్రామమైన దిగువమాఘంలో కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని, అందరితో కలిసి పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. త్వరలోనే యూత్ వద్దకు సితారా ప్రొడక్షన్లో కొత్త సినిమా రిలీజ్ అవుతుందని తెలిపారు. తమ మేనమామ మహేష్ బాబు ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని, కొత్తగా రానున్న సినిమాను అందరూ ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి కోలాటం, గొబ్బియ్యలతో ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో అమరరాజ సంస్థల అధినేత గల్లా రామచంద్రనాయుడు, మాజీ ఎంపీ గల్లా జయదేవ్, రమాదేవితో పాటు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగుమాగం గ్రామంలో ఎప్పుడూ ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. మూడు రోజుల పండగ. దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను కానీ, మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ, గల్లా జయదేవు, రమాదేవి, అదే అదేవిధంగా మా గ్రాండ్ సన్స్ హర్ష, విక్రమ్, అశోక్, సిద్ధార్థ్ అందరూ కూడా, మా ముని మనవడు విహాన్ అందరూ వచ్చారు. మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మేము నిద్రలోనే మా జేజవ్వ, ఇందిరవ్వ వాళ్ళు నన్ను జయదేవ్ని పిలుచుకొని వచ్చేసేవాళ్ళు. ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా, ఒకరికొకరు హెల్ప్ చేస్తా, జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు ఒక్కొక్కసారి. తర్వాత మేము నిద్రపోయినాక కోడి కోస్తే ఆ కోడి అరిచినట్టు చాలా మంచి గుర్తులు ఉన్నాయి. చిన్నప్పుడే అమెరికాకి వెళ్ళాము. తర్వాత మొన్నటి వరకు కూడా టెన్ ఇయర్స్ ముందు వరకు కూడా అమెరికాలోనే ఉన్నాము. అక్కడ పెద్ద పెద్ద పండుగలకి ఫ్యామిలీ అందరు కలిసేవాళ్ళు. అప్పుడు ఈవెన్ దో ఇంట్లో సెలబ్రేట్ చేసిన ఫ్యామిలీని చాలా మిస్ అయ్యేదాన్ని. ఫ్యామిలీస్ అందరూ కలిసిన సూసైడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ హాస్పిటల్లో. అప్పుడు నేను డాక్టర్ ఇది డ్యూటీ తీసుకున్నప్పుడు చాలామంది అట్లా వచ్చేవాళ్ళు. నాకు ఇండియా గురించి ఎందుకు నచ్చుతుందంటే ఊరు ఊరు కలిసి సెలబ్రేట్ చేస్తారు. ఏ ఒక్క మనిషిని కూడా వదలరు. ఎక్కడున్నా సరే ఊరికొచ్చి మన వాళ్ళ మధ్యలో ఉండి మన వాళ్ళ మధ్యలో ఉన్నామనే ఫీలింగ్ అది ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రాదు. అందుకే అందరూ పండగప్పుడు వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళి బంధువులతో వాళ్ళ పేరెంట్స్ అందరూ స్పెండ్ చేసి హాయిగా ఉండడం చాలా మంచిది.
కొత్త సినిమా చేసిన సితారా ప్రొడక్షన్స్లో, అది కంప్లీట్ రామ్ కామ్ యూఎస్ బేస్డ్లో, చాలా ఫ్రెష్గా ఉంటుంది, యూత్కి దగ్గరగా ఉంటుంది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా వెలకచర్ల గోపాల్రెడ్డి నియమితులయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వైకాపా నాయకులు వెలకచర్ల గోపాల్రెడ్డిని ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డిని వెలకచర్ల గోపాల్రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. తనపై నమ్మకంతో బాధ్యతను అప్పగించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తనకు పదవి రావడానికి సహకరించిన భూమన కరుణాకర్ రెడ్డికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. Tirupati లో తాతానగర్ యువజన సంఘం భోగిమంటలు వేసి పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. మకర సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తూ నగర ప్రజలకు నూతన ఉత్సాహం కలిగించి అందరూ బాగుండాలని కాంక్షిస్తూ Tirupati తాతానగర్ యువజన సంఘం వారు గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో భోగీశ్వరునికి నిర్వహించే భోగిమంటలు ఆనందోత్సాహాల మధ్య నిర్వహించారు. తాతానగర్ యువజన సంఘం నాయకులు దొడ్డారెడ్డి మనోహర్ రెడ్డి, దొడ్డారెడ్డి శంకర్ రెడ్డి, కెఎన్ రాజా, మణి, రాజశేఖర్ రెడ్డి, సారథి, పద్దు, బుజ్జి, మునస్వామి, వాసు, టిప్పు, చెంగల్రాయలు, మనోజ్, సురేష్ స్వామి, కొండే చెంగారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి స్థానికులు ఉత్సాహంగా ఈ భోగిమంటల వేడుకల్లో పాల్గొని కోలాహలంగా గడిపారు.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఏడు లాగానే ఈ ఏడు కూడా భోగి సంబరాలు తాతానగర్ దొడ్డారెడ్డి శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో మేము ప్రతి ఏడు ఇక్కడ భోగి సంబరాలు జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు భోగి వేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశాము. ఈ సంక్రాంతి, ఈ నూతన సంక్రాంతిలో ప్రతి ఒక్కరూ బాగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ బాగా ఉండాలని, ఈ ముందున్న చెడు అలవాట్లని అన్నింటినీ భోగి మంటలో వేసి కాల్చేసి కొత్తగా నూతనంగా కొత్త ఆలోచనలతో ఈ సంక్రాంతిని జరుపుకొని పిల్లలకు మంచి చదువులు రావాలి, రైతులకు మంచి పంటలు పడాలి, మనం అందరూ దేశ అభివృద్ధికి పాటుపడాలి. ఈ నూతన సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అందరూ తెలియజేసుకుంటూ.
Tirupati పెద్దకాపు వీధి మరియు బండ్ల వీధి భజన మందిరాల్లో ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామనామ కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా రాములవారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా పెద్దకాపు వీధి శ్రీరామ భజన మందిరంలో టీజీ చిన్ని కుటుంబ సభ్యులు, బండ్లవీధి భజన మందిరంలో తొండమనాటి వెంకటేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాస భజన కార్యక్రమం ఈ రోజుతో ముగిసిందని, ఈ కార్యక్రమంలో టీజీ చిన్ని, పులుగోరు ప్రభాకర్ రెడ్డి, మురకంబట్టు చంద్రారెడ్డి, తొండమనాటి వెంకటేశ్వరరెడ్డి, తొండమనాటి భూషణరెడ్డి, కె చిన్నబ్బ, లక్ష్మీదేవమ్మ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, వెంకటాద్రి, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, విద్వాన్ కస్పా పద్మనాభన్, మునికృష్ణయ్య, భరద్వాజ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంచిది. కాబట్టి ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలకు మేము ఈ రా పెదకాపీటలో రాముల వారి గుడిలో నలభై ఆరు సంవత్సరాలుగా చేస్తా ఉన్నాము. ప్రతి శనివారం ఉంటుంది. ధనుర్మాసంలో ముప్పై రోజులు ఉంటుంది. శ్రీరామనవమికి పదకొండు రోజులు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ గుడికి ధర్మకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ గుడి ఈ గుడిని గురించి ఎంతో అన్ని అన్ని సౌకర్యాలు జర జరిపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధనుర్మాసంలో భజన చేస్తే భక్తికి ముక్తి ఉందనేసి ఆ పెద్దవాళ్ళు చెప్పినారు. కాబట్టి చాలా మంచిది. కాబట్టి ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఏ గుడి వాళ్ళకి అనుకూలం ఉండే గుడికి పోయి దర్శనం చేసుకున్నా వాళ్ళకి వచ్చింది భజన చేసినా చాలా పుణ్యం ఉంటుందనేసి పెద్దోళ్ళు మనకి పురాణం పురాణాలలో ఉంది. కాబట్టి కాబట్టి అది కంటిన్యూ జరుగుతుంది. కాబట్టి చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో చాలా మంచిది.
ఈ ధనుర్మాసం ముప్పై రోజులు భజనలు చేసి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులైన ప్రతి ఒక్కరికి ఆ స్వామి అనుగ్రహం ఉంటుందని. ఇది చాలా పవిత్రమైన నెల. ఈ నెల ఈ నెలలో ఎవరైతే తెల్లారుజామున లేచి ఈ భజనలో పాల్గొని ప్రసాదం స్వీకరిస్తారో వారు ధన్యాత్ములు అనేది పంచాంగాలు వేదశాస్త్రాలు వల్లిస్తూ ఉంది. దానికి పాత్రులైన అందరికీ స్వామి ఆశీర్వాదం ఉండాలని, ఉభయం చేసిన మా బండ్ల వీధి వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో వెలుజల్లాలని మరీ మరి కోరుకుంటూ, ఇదే రకంగా ఈ రకంగా జరగాలని కోరుకుంటూ.
శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనూ అలాగే ఆర్టీసీ సర్కిల్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు భోగి పండుగ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొని భోగి మంటలను వేసి సంబరాలను ప్రారంభించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు భోగి సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించాలని, పర్యావరణహిత భోగి మంటలను వెలిగించాలని ఆమె నియోజకవర్గంలోని ప్రజలను కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుని వెళ్తుంటే ఆయన బాటలో నడుస్తూ స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని, ఇది మంచి ప్రభుత్వమని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. సంక్రాంతి నియోజకవర్గంలోని రైతన్నలకు పాడి పంటలతో, వ్యవసాయ దిగుబడులతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రైతన్నలు పాడి పంటలతో, వ్యవసాయ దిగుబడులతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఆ, భోగి శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతి తర- సంక్రాంతితో మనకి ఒక కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మొదలవబోతుంది. మనం అన్ని ద్వేషాలు, పగలు అన్ని మర్చిపోయి రేపు డెవలప్మెంట్ కోసం మనం పోట్లాడతాము. డెవలప్మెంట్ కోసం అందరం కృషి చేసి పనిచేస్తాము. కాళహస్తిని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తాము. ఇది మ- మేము ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ప్రామిస్, ఇప్పుడు కూడా అదే ప్రామిస్ పైన మేము నిలబడి ఉన్నాం. దాన్నే ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆ, శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు. స్టేట్ నుంచి, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కాళహస్తిని ఎట్లా డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. నెక్స్ట్ మన బిగ్ నెక్స్ట్ బిగ్ ప్రోగ్రామ్ మనకి ఏంటంటే ఫిబ్రవరిలో వచ్చేది మహాశివరాత్రి. మనం అందరం కట్టుకట్టుగా కలుసుకొని మహాశివరాత్రిని మంచి ఈవెంట్ లాగా చేసి మనం కాళహస్తిని నెక్స్ట్ లెవెల్ తీసుకోపోవాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను.
శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో సంక్రాంతి వేడుకలు రంగవల్లుల నడుమ భోగి సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వై కోటేశ్వరబాబు, ప్రధాన కార్యదర్శి పోలూరు హరీష్ రాయల్ ఆధ్వర్యంలో సంక్రాంతి భోగి సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. ప్రెస్ క్లబ్ ముంగిట రంగవల్లులు ఏర్పాటు చేసి భోగి మంటలు వేసి అత్యంత వేడుకగా భోగి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి హరీష్ మాట్లాడుతూ ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరికి శుభాలు చేకూర్చాలని, ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండి వారి వృత్తిలో ముందుకు సాగుతూ ప్రతి ఒక్కరి వద్ద ప్రశంసలు పొందాలని వారు ఆకాంక్షించారు. ఇక భోగి సంబరాలు వారి వారి ఇళ్లలో ప్రశాంత వాతావరణంలో పర్యావరణాన్ని పరిరక్షిస్తూ భోగి సంబరాలు నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సంక్రాంతి నియోజకవర్గంలోని రైతన్నలకు పాడి పంటలతో లాభాలు పొందుతూ వ్యవసాయంలో అధిక దిగుబడి వచ్చి సుభిక్షంగా ఉండాలని కోరారు.
మొట్టమొదటిసారిగా పట్టణ నడిబొడ్డున ఒక ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని కేటాయించినటువంటి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ భోగి మంటలు వేయడం, భోగి పండుగ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి electronic media and print media సభ్యులందరూ కూడా కలిసి ఈ రోజు ప్రెస్ క్లబ్ వాకిట్లో ఈ రోజు ముగ్గులు పెట్టి, మా మహిళలు ఉన్నారు, మహిళల ఆధ్వర్యంలో ముగ్గులు పెట్టి ఆ, ఎర్రమట్టులతో పెట్టి ఆ ఈ రోజు భోగి మంటలు వేయడం అనేది చాలా ఆనందదాయకము.
మహిళ వారికి.
ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ చరిత్రలో ఎప్పుడు కూడా భోగి మంటలు వేయలేదు. ఈ రోజు ఫస్ట్ టైం అందరం కలిసి ఒక ఉమ్మడిగా ఐక్యంతో ఈ రోజు అన్ని కుల మతాలకు ఇదిగా ఈ రోజు మేము భోగి మంటలు వేయడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బొత్స వెంకట సుధీర్ రెడ్డి గారికి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఈ ప్రెస్ క్లబ్ ఇచ్చిన మా దాత మా వెంకట సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ భోగి శుభాకాంక్షలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తమ స్వగ్రామమైన పూడి గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొని గ్రామంలో నిర్వహించే సంక్రాంతి వేడుకలను ఐఏఎస్ అధికారిని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ గుమ్మళ్ల సృజన మరియు టీటీడీ పూర్వపు జేఈఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గుమ్మళ్ల బలరామయ్యలు ప్రారంభించారు. ఐఏఎస్ అధికారిని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ గుమ్మళ్ల సృజన మరియు టీటీడీ పూర్వపు జేఈఓ రిటైర్డ్ ఐఏఎస్ గుమ్మళ్ల బలరామయ్యలు మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా తాము ఏ ప్రాంతంలో ఉన్నా తమ గ్రామంలోనే సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోందని, తమ గ్రామంలో తమ కుటుంబీకుల మధ్య సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ తమ గ్రామాల్లో తమ బంధువుల నడుమ సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవాల్సిందిగా కోరారు. నేటి యువతకు పండుగల ప్రాముఖ్యత తెలియజేసే విధంగా మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా నిర్వహించుకునే సంక్రాంతి పండుగ సంబరాల్లో పాల్గొనే విధంగా నేటి యువతను తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. బాంధవ్యాలను, బాధ్యతలను పెంచేది పండుగలేనని, అలాంటి పండుగల ప్రాముఖ్యతను ప్రతి కుటుంబీకులు వారి భవిష్యత్ తరాలకు అందజేయాలని కోరారు. రైతన్నలు సస్యశ్యామలమైన పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
తెచ్చుకొని పండుగ చేసుకునే మంచి సంప్రదాయం ఇది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనూ తమిళనాడులోనూ పెద్ద ఎత్తున మనము చాలా మన సంస్కృతిలో భాగంగా దీన్ని మనం జరుపుకుంటాము. కుటుంబ సభ్యులందరూ ఎక్కడున్నా, దేశ విదేశాల్లో ఉన్నా కానీ పండగ రోజు పల్లెకి రావటం, అక్కడ వివిధ రకాల వంటలు చేసుకోవటం కావచ్చు, ఆటలు ఆడుకోవటం కావచ్చు, పాటలు, నృత్యాలు, భజనలు లాంటివన్నీ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని కలిసికట్టుగా గ్రామం అంతా ఒకే తాటి మీద ఉండి మా సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటూ భవిష్యత్ తరానికి అందించే ఒక మంచి అలవాటు మా ఊర్లో ఉంది అని మీకు తెలుసు. గత ఇరవై ఏళ్ళుగా మేము ఇది నిర్విరామంగా చేస్తూనే ఉన్నాం. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా అందరం కూడా గ్రామానికి రావడం జరిగింది. మా విధంగానే అన్ని గ్రామాల్లో కూడా ఈ ఈ కల్చర్ ఈ మధ్య పెరుగుతూ వస్తుంది. మంచి పరిణామం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ మన దేశంలో అనేక రాష్ట్రాల్లో అనేక పేర్లతో పిలుచుకున్నప్పటికి కూడా పండగ పూర్తిగా పండగే. ఈరోజు మా ఊరు Tirupati జిల్లా తొట్టంబేడు మండలం పూడి గ్రామంలో మామూలుగా గత ఇరవై సంవత్సరాలుగా జరుపుతున్నట్టే ఈసారి కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. దేశ విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. ఈరోజు అందరం కలిసి ఆటలు ఆడుకోవడం, ముఖ్యంగా బాల్ బ్యాడ్మింటను, వాలీబాలు, పిల్లలకి ఆటలు అవన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఈరోజు సాయంకాలం నాటకాలు, అదేవిధంగా నృత్య ప్రదర్శనలు ఉంటాయి. రేపు కూడా సంక్రాంతి రోజున మరి అక్కడ ముగ్గులు వేపించడం, ఆడవాళ్ళ చేత గొబ్బిళ్ళు తట్టించడం, అదేవిధంగా పండగ భజన కార్యక్రమాలు కూడా రేపు ఉంటాయి. అందరం కూడా ఆనందంగా హాయిగా జరుపుకునే పండగ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే siti krishnateja వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.